దేశవ్యాప్తంగా మధ్యాహ్న భోజన మెటీరియల్ ధరల పెంపు. దేశవ్యాప్తంగా 10.36 లక్షల ప్రభుత్వ పాఠశాలల్లో 1 నుంచి 8 తరగతులు చదివే 11.20 కోట్ల మంది విద్యార్థులకు పీఎం పోషణ పథకంలో భాగంగా అమలు చేస్తున్న మధ్యాహ్న భోజన మెటీరియల్ ధరలను కేంద్ర సర్కారు పెంచింది. బాలవాటిక, ప్రాథమిక పాఠశాలల్లోని ఒక్కో విద్యార్థికి 20 గ్రాముల పప్పు దినుసులు, 50 గ్రాముల కూరగాయలు, 5 గ్రాముల నూనె, ప్రాథమికోన్నత పాఠశాలలోని ఒక్కో విద్యార్థికి 30 గ్రాముల పప్పు దినుసులు, 75 గ్రాముల కూరగాయలు, 7.5 గ్రాముల వంట నూనె అందించడానికి వీలుగా ధరలను పెంచుతున్నట్లు కేంద్ర విద్యాశాఖ గురువారం ఓ ప్రకటనలో పేర్కొంది. ద్రవ్యోల్బణ సూచి ఆధారంగా వీటిని 9.50% మేర పెంచినట్లు, కొత్త ధరలు మే 1 నుంచి అమల్లోకి వస్తాయని స్పష్టం చేసింది. దీనివల్ల కేంద్రంపై 2025-26 ఆర్థిక సంవత్సరంలో 954 కోట్ల అదనపు భారం పడుతుందని తెలిపింది. దీంతో పాటు ఎఫ్సీఐ ద్వారా ఈ పథకం కోసం రాష్ట్రాలకు 9,000 కోట్ల వ్యయంతో 26 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ఉచితంగా సరఫరా చేస్తున్నట్లు వెల్లడించింది. అన్ని ఖర్చులు కలిపితే బాలవాటిక, ప్రాథమిక పాఠశాల విద్యార్థి భోజన వ్యయం 12.13, ప్రాథమికోన్నత పాఠశాల విద్యార్థి భోజన వ్యయం 17.62కి చేరుతున్నట్లు విద్యాశాఖ వివరించింది.